గోనెగండ్ల మండలంలోని గంజిల్లా గ్రామంలో చిరుత సంచరిస్తున్నట్లు గ్రామస్తులు తెలిపారు. గత 2-3 రోజులుగా ఎన్నెకండ్ల గంజిల్ల ప్రధాన రహదారి మధ్యలో ఉన్న నాగేంద్ర అనే రైతుకు సంబంధించిన దూడను ఈడ్చుకెళ్లి గత 2 రోజులుగా అక్కడే తింటూ సంచరిస్తుందని, దాని అడుగుజాడలు ఈరోజు మా గ్రామం వరకు వచ్చాయని, దీంతో గ్రామస్తులు అందరూ భయభయంగా బిక్కుబిక్కుమంటూ బయటకు వెళ్లడానికి, పొలాలకు వెళ్లడానికి, గొర్రెలు మేపడానికి ఇలా దేనికి కూడా గ్రామస్తులు అడుగు వేయడం లేదు. గ్రామ సర్పంచు రాముడు మాట్లాడుతూ గ్రామస్తులు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని, గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని, ఒంటరిగా ఎవరు కూడా బయటకు వెళ్లొద్దని, కనీసం ముగ్గురు, నలుగురు లేదా ఇంకా ఎక్కువ మంది వెళ్ళండి. చిన్నపిల్లలు, ఆడవాళ్లు, ముఖ్యంగా పొలం పనులకు వెళ్లేవాళ్లు చిరుత ఎప్పుడు ఎటు నుంచి దాడి చేస్తుందో మనకు తెలియదు కాబట్టి చుట్టుపక్కల ప్రాంతాలను గమనించుకుంటూ గుంపులుగా వెళ్లాలని ఈ విషయాన్ని ఫారెస్ట్ అధికారులకు ఎంపీడీఓ మణి మంజరి, తహసీల్దార్ రాజేశ్వరి, గోనెగండ్ల సి విజయభాస్కర్ల దృష్టికి తీసుకెళ్లానని, గ్రామ సర్పంచ్గా గ్రామస్తులు ఎవరు కూడా ఇబ్బందులకు గురి కాకూడదని తన వంతు కృషిగా ఈ సమాచారాన్ని తెలియజేస్తున్నానని, గ్రామస్తులు అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని, చిరుత సమాచారం తెలిస్తే వెంటనే అధికారుల దృష్టికి తీసుకొని వస్తే ఫారెస్ట్ అధికారులు వచ్చి తప్పకుండా బంధిస్తారని, వీలైనంత తొందరగా అధికారులు స్పందించి మా గ్రామాన్ని, గ్రామ ప్రజలను కాపాడాలని, గ్రామస్తులు అందరూ కలిసి జాగ్రత్తగా ఉండాలని, చిరుతను బంధించే వరకు ఒంటరిగా ఎవరూ బయటకు వెళ్లకూడదని గ్రామ సర్పంచ్ రాముడు, నాగేంద్ర గ్రామస్తులు తెలిపారు.
గ్రామము సర్పంచ్గా గంజల గ్రామం, గోయన్న మండలము, కర్నూలు జిల్లా. మా ఊరిలోకి చిరుత పులి వచ్చినట్లు సమాచారం ఉంది. ఇక్కడ వెనకర్ల దగ్గర మన రాత్రి మంగళవారం రాత్రి ఒక దున్నపోతు తినింది. మంగళవారం మా ఊరి పొలిమేరలోకి వచ్చి ఇక్కడ వంకర దగ్గరకు వచ్చింది. ఇక్కడ దగ్గర దరగ ఉంది, ఇక్కడ చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి మాకి ఆ అడవికి 500 అడుగుల మీటర్ల దూరమే ఉంటుంది. కాబట్టి ఇక్కడ గొర్రెల మేకలు ఎక్కువ సంచరిస్తుంటాయి. చిరుతపులి అనేది 2 రోజుల నుంచి వైరల్ అయింది. ఇక్కడ మా ఊరు మేరకి వచ్చి జాడలుగానే మాకు కనపడినాయి. కాబట్టి ఇక్కడ అడవి అధికారులు, ఫారెస్ట్ అధికారులు దాన్ని ఖచ్చితంగా గుర్తించి పట్టుకోవాలి. ఎందుకంటే అందరు రైతులు ఆడపిల్లలు బిక్కు బిక్కుమంటున్నారు. అడిగి పోవాలంటే ఎవరు పోలేదు. ఇక్కడ చిరుతపులి భయపడి ఇక్కడ ఉన్నారు. ఈ నిర్లక్ష్యం చేస్తే ఏదైనా అటాక్ జరుగుతుందని మా భయంతో ఉన్నాము. కాబట్టి అడవి అధికారులు కూడా ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండండి. భార్య భర్తలే వెళ్ళండి, చేనులకు వెళితే ఒంటరికి వెళ్ళొద్దండి. ఎందుకంటే చిరుతపులి అనేది అది ఒక ముగ్గు జీవైనా ప్రాణ అటాక్ చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని గుర్తించి దాన్ని యొక్క ఎమర్జెన్సీ పట్టుకుని పోతే అది బాగుంటుంది. ఇక్కడ మా ఊరు జరగచ్చు, రేపు మీ ఊరు పోవచ్చు. ఇప్పుడు 3 రోజుల నుంచి మా ఊరు వెనకల్లా ఈ పిల్ల ఉంది, నాగేంద్ర అనే పిల్ల ఉంది, దున్నపోతిని ఆటి నుంచి జాడ పట్టుకొస్తే కరెక్ట్ మా ఊరికి దగ్గరలో 500 అడుగుల దూరంలోనే జాడలు పడి ఇట్లా ఒక్కరికి వెళ్ళిపోయింది. కాబట్టి పొలాలకు వెళ్ళాలంటే బిక్కు బిక్కుమంటున్నారు. అందరు దాన్ని అడవి అధికారులు గుర్తించి ఖచ్చితంగా దాన్ని బంధించాలనేది మా విజ్ఞప్తి. గ్రామస్తులు కూడా ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలా. ఏదన్నా అటాక్ జరిగితే కష్టమవుతుంది, ఆ ప్రాణం మీద తెచ్చుకోలేము. ఎందుకంటే అది పులి అనేది ఏ జీవనాన్ని అటాక్ చేస్తుంది, అది ఒక మనిషినే కాదు. ఖచ్చితంగా గొర్రెల మేకలను కూడా ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలా. ఎందుకంటే అది ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, వచ్చి మనకు చెప్పి రాదు అది. కాబట్టి మన గుర్తి ప్రజలు కూడా ఎక్కడైనా ఉంటే సమాచారం ఇస్తే మేము ఉన్నధికారులకు సమాచారం ఇస్తాము. ఈ 2 రోజులు మాత్రం అప్రమత్తంగా ఉండాలనేది మా
గోయండ్ల మండలం, కర్నూలు జిల్లా. నా పేరు నాగేంద్ర. చేనుకాడ 4 పశువులు కట్టేసింటే ఈ అజం వచ్చి చిరుతపులు వచ్చి ఒకటి దూడని ఎత్తుకొని పోయి, దున్నపోత దూడ ఎత్తుకొని పోయి కొండలేకి చిరుత దాంట్లోకి ఎత్తుకొని పోయి కొండలేకి ఎత్తుకొని పోయి తిన్నది అని చూసినాము.
దున్నపోతుంది కొండలకి తీసుకుపోయింది.
ఆనవాళ్ళు చూసినాం దాన్ని. మరి తిరుపతి బుధవారం రోజు అది ముందు భాగం తిని మరి వెనుక భాగము మొత్తం తిన్నది. మరుసటి రోజు బుధవారం రోజు అని కోరుతున్నాం.
మీరు ఎప్పుడు గుర్తించినారు మీ ఊరి పొలిమేరలో పులి వచ్చిందని?
మంగళవారం నాడు పొద్దున, మంగళవారం నాడు పొద్దునే
మంగళవారం రోజు
నువ్వు కట్టేసిన దగ్గరే ఉందా, ఏమన్నా దూరం తీసుకుపోయింది?
5 గంటలకి
దూరం తీసుకొని దూరం
దూరం తీసుకుపోయింది.
ఎంత దూరం తీసుకుపోయింది?
ఓ 2 కిలోమీటర్లు తీసుకుంటుంది.
కొండలే 2 కిలోమీటర్లు,
మరి 2 ఉంటుంది.
ఒక హాఫ్ కిలోమీటర్ తీసుకొని పోయింది.
హాఫ్ కిలోమీటర్లు తీసుకొని
లాక్కొని వెళ్ళి 2 రోజులుగా దాన్ని తినింది అక్కడే.
2 చేతుల పాటు కొండలకి తీసుకెళ్ళింది.
రెండు రోజులు తీసుకుంది.
మాట్లాడతాడనా ఈ మంచి చెప్తాం.
చేను కాడ కట్టేసింది. వెనకన్న గ్రామం అది, గోనెగండ్ల మండలం, ఐరేని మండల పంచాయత. నా పేరు హనుమంతు. కొండల ఆడ చేను కాడ కట్టేసింటే దున్నపోతుని పట్టుకొని పోయి కొండలేకి పోయి తినేది చిరుతపులి. అసలు మంది ఆడ సీడిపత్తి చేసేవాళ్ళు కానీ ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ చేనుల కాడికి పోవడం లేదు. చాలా చిరుతపులి అని భయపడి ఊర్లోనే ఉండరు.
ఎన్ని రోజులైంది పులి సంచరించబట్టని మీకు?
ఏం చేసి మంగళవారం నాడు పొద్దున 5 గంటలకు చూసుకునేమే. 5 గంటల నుండి 6 గంటల దగ్గర ఎత్తుకులాడే మొదల కనపల్లె. ఇంకా బెల్ల కొండల్లోనే చెట్లలోనే ఉండదు, ఏముండదు.
12
బుడికి బుడికి చాలా ఒప్పించినాము. గంజల కల్లా బుధవారం నాడు రాత్రి ఇక్కడ బయలుదేరినది. ఊరి మేరకు వచ్చి గంజల మేరకు ఊరి మేరకు వచ్చి ఇట్లా మెలలాగు అనేది పోయినది.
ఇప్పుడు ఆ వాగు పరిసర ప్రాంతాల్లో ఉన్నట్లు మీ
గ్రామం సార్ మాది.
సార్ మాది వచ్చేసి గంజాల గ్రామం, గోనెగండ్ల మండలం, ఇక్కడ కర్నూలు జిల్లా. మా ఊరి సరిహద్దుల్లో చిరుతపులి సంచరిస్తుందని 2-3 రోజుల నుండి సమాచారం ఉంది.
సమాచారం.
ఇక్కడ పక్కనే ఎన్నకండ్ల మా పొలిమేరలోనే ఒక దున్నపోతు దూడని తినింది. దాని జాడలు మా ఊరు దాకా రస్తా పొడవుతో ఉన్నాయి.
వచ్చినాయి.
మా ఊర్లోకి సంచరించిందని మా ఊరు గ్రామస్తులు చాలా భయపడుతున్నారు. దీనికి ప్రభుత్వం తగిన అటవీ శాఖ అధికారులని పంపించి మాకు కొంచెం భద్రత కల్పించాలని, ఆ చిరుతపులిని పట్టుకొని అటవీ శాఖ అధికారులు మాకు భద్రత కల్పించాలని, మా జనాలకి రక్షణ కల్పించాలని ప్రభుత్వానికి విన్నపం తెలుపుతున్నాము. మా గ్రామ సర్పంచ్, మా గ్రామస్తులందరూ కలిపి మా మీడియా తరఫున తెలుపుతున్నాము.
మీ పేరన్నా?
మా పేరు వేణు గంజల్ల, ఆర్ఎంపీ డాక్టర్.